ఎంతోమంది సామాజిక సంస్కర్తలు సమాజ జీవితాన్ని ఆనందమయం చేయడానికి నిరంతరం తమ వంతు ప్రయత్నం చేశారు. అటువంటి విశేష ప్రయత్నం చేసిన ఒక శ్రేష్టమైన వ్యక్తి శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. ఈయన డిసెంబర్ 4, 1877న శేషమ్మ, శ్రీరాములు దంపతులకు గుంటూరు జిల్లా అప్పటి సత్తెనపల్లి తాలూకా వేములూరుపాడు గ్రామంలో జన్మించారు. వారి ప్రాథమిక విద్య స్వగ్రామంలోనే సాగింది. 1892లో లక్ష్మీబాయితో వివాహమైంది. 1897లో గుంటూరులో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. 1916లో డబ్లిన్ విశ్వవిద్యాలయంలో బారిస్టర్ చదివారు. అనంతరం స్వదేశానికి వచ్చి 1917లో మద్రాస్ హైకోర్టులో న్యాయవాద వృత్తి చేపట్టారు. శ్రీ కందుకూరి వీరేశలింగం గారు బ్రహ్మ సమాజం చేపట్టిన సామాజిక సంస్కరణలు ఉన్నవగారిని విశేషంగా ప్రభావితం చేశాయి. వారిలో నిద్రాణమై ఉన్న జాతీయవాదాన్ని తట్టిలేపాయి. అదే సమయంలో గాంధీగారు స్వాతంత్ర సాధన కోసం సమాజానికి పిలుపునిచ్చారు. శ్రీ లక్ష్మీనారాయణ అన్నింటినీ తృణప్రాయంగా వదిలివేసి సహాయ నిరాకరణ ఉద్యమాల్లో పాల్గొన్నారు. కాంగ్రెస్ వాది అయినప్పటికీ మత ప్రాతిపదికపై జరుగుతున్న ఖిలాఫత్ ఉద్యమాన్ని నిర్మోహమాటంగా విమర్శించారు ఉన్నవ. స్వాతంత్రోద్యమంలో భాగంగా పల్నాడులో అటవీ నిబంధనలకు వ్యతిరేకంగా జరిగిన పుల్లరి సత్యాగ్రహం 1921, ఉప్పు సత్యాగ్రహం 1931, క్విట్ ఇండియా ఉద్యమం 1942లో పాల్గొని అనేకసార్లు కారాగార శిక్ష అనుభవించారు. ఆయనతో పాటు వారి సతీమణి శ్రీమతి ఉన్నవ లక్ష్మీబాయి గారు కూడా అనేక ప్రజాహిత స్వాతంత్ర ఉద్యమాల్లో విశేష సేవలు అందించారు. శ్రీ లక్ష్మీనారాయణ స్వాతంత్ర సాధనలో భాగంగా రాయవెల్లూరు కారాగార శిక్ష అనుభవిస్తున్న సమయంలో ఆయనలోని కవి సమాజంలోని వివక్షని ఎండగడుతూ 1922లో ఆయన చేత మాలపల్లి అనే 762 పుటల సుదీర్ఘ నవల వ్రాయించింది. ఈ నవల నాటి రాజకీయ వాతావరణాన్ని, తెలుగువారి జీవన విధానాన్ని, సాంఘిక దురాచారాలను, జాతీయ సత్యాగ్రహ ఉద్యమాలను, మార్పుకి అడ్డుపడుతున్న కుల, వర్గ, వర్ణ వ్యవస్థలను, కులం కారణంగా అధ్వానంగా మారిన హరిజనుల సామాజిక, ఆర్థిక అసమానతలని విస్తృతంగా పరిశీలించింది. సామాజిక, ఆర్థిక అసమానతలపై బలమైన విమర్శ చేస్తూనే హరిజనుల అభ్యున్నతి దిశగా వారు ఆలయ ప్రవేశం, సహపంక్తి భోజనాలు వంటి అనేక కార్యకలాపాలకు పురికొల్పారు. సమాజం పట్ల బాధ్యత ఉన్న ప్రతి పౌరుడు, అందున ఒక రచయిత, ప్రపంచవ్యాప్తంగా జరిగే అన్ని సంఘటనల్ని నిశితంగా పరికిస్తాడు. వాటి నుంచి స్వదేశానికి, సమాజానికి కావలసినది క్రమం తప్పకుండా తీసుకుంటాడు. ఇది శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారికి కూడా వర్తిస్తుంది. గుంటూరులో 32 వితంతు వివాహాలు జరిపించి గుంటూరు వీరేశలింగంగా ప్రసిద్ధి చెందారు. 1922లో శారదా నికేతన్ స్థాపించి బాలికలకు విద్యావకాశాలు కల్పించారు.
వారికి వృత్తి విద్యలలో కూడా శిక్షణావకాశాలు అందించారు. శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారు కేవలం రచనాకారుడుగానే కాక ఆచరణపూర్వకంగా హరిజనోద్ధరణ, సామాజిక సమరసత కోసం తన సంపూర్ణ జీవితాన్ని వెచ్చించి 25/9/1958లో తుదిశ్వాస విడిచారు.